ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Pahalgam దాడి తర్వాత ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్ పీఓకేలోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహించింది. ఈ దాడులలో దాదాపుగా వందకు పైగా ఉగ్రవాదులను హతం చేసింది భారత సైన్యం. దీంతో కోపంతో విచక్షణ కోల్పోయిన దాయాది దేశం పాకిస్తాన్ కాల్పులకు తెగబడింది. పాక్ జరిపిన ఈ కాల్పులలో తాజాగా అన్యం పుణ్యం ఎరగని కవలలు ప్రాణాలు కోల్పోయారు. వీరి మరణంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. జమ్మూ కాశ్మీర్ పూంచ్ జిల్లాలోని ఈ నెల ఏడున పాకిస్తాన్ ఆర్మీ భారీ షెల్లింగ్స్, డ్రోన్ దాడులతో తెగబడింది. ఈ కాల్పులలో అనేక మంది గాయపడ్డారు. మరీ ముఖ్యంగా మోటార్ షెల్లింగ్లో పన్నెండేళ్ల జోయా, అయాన్ ఖాన్ అనే కవలలు తీవ్రంగా గాయపడ్డారు. ఇన్ని రోజులు సమీపంలోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందిన ఈ కవలలు పరిస్థితి విషమించడంతో తాజాగా చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. వీరి తండ్రి రమేష్ ఖాన్ సైతం పాక్ కాల్పులలో తీవ్రంగా గాయపడి ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. మరో విషాదం ఏంటంటే తన పిల్లలు చనిపోయారనే విషయం పాపం ఆ తండ్రికి ఇప్పటికీ తెలియదు. ఇక ఇటీవలే సంతోషంగా పుట్టినరోజు జరుపుకున్న ఇద్దరు పిల్లలు మృతి చెందడంతో వారి తల్లి ఉర్షా ఖాన్ గుండెలు పగిలేలా రోదిస్తోంది. ఓవైపు పిల్లల మరణం, మరోవైపు భర్త ఆసుపత్రిలో ఉండడంతో ఆ తల్లికి ఏం చేయాలో తెలియక తల్లాడుతుంది. అయితే ఉపాధి నిమిత్తం వీరి కుటుంబం రెండు నెలల క్రితమే పూంచ్కు మకా మార్చింది. ఇదిలా ఉంటే కాల్పుల విరమణ ఒప్పందం అనంతరం తాజాగా భారత్ పాకిస్తాన్ డీజీఎంఓలు చర్చలు ముగిశాయి. హాట్లైన్ ద్వారా Bharat Pakistan director general military operations అధికారులు చర్చలు జరిపారు. సుమారు గంట పాటు కొనసాగిన డీజీఎంఓల భేటీలో కాల్పుల విరమణ విధి విధానాలపైన చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. పలు ప్రతిపాదనలను ఇరు దేశాలు ఈ మీటింగ్లో పెట్టినట్టుగా సమాచారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.